హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నానండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి వినేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్టు చేయండి. అలాగే నన్ను సపోర్టు చేస్తున్న ప్రతి ఒక్కళ్లకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన జీవితంలో మనకి ఏం కావాలో మనం బాబా గారిని అడుగుతూ ఉన్నాం. ఆ సాయి సమర్థుల సద్గురువు అనుగ్రహంతో మన జీవితంలో వచ్చే ప్రతి కష్టము తొలగిపోవాలి అని, బాబాగారి చల్లని దీవెనలు ఎల్లప్పుడూ మనపై ఉండాలని, ఆ సాయినాథుడు మనకు తోడై ఉండి మనల్ని చక్కగా నడిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరి తరపున నేను కూడా బాబాగారి పాదాలనంటి వేడుకుంటున్నాను. ఈరోజు మనకి బాబాగారు ఒక మంచి సందేశాన్ని అనుగ్రహించారు. వీడియో చూసిన వాళ్ళు మర్చిపోకుండా లైక్ చేసి సపోర్టు చేయండి. మనకు ఈరోజు బాబాగారు అందించిన ఆ గొప్ప సందేశాన్ని భక్తితో వినండి. తల్లి, ఈరోజు నువ్వు సంతోషపడే మాటను చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. అందరూ కోరుకున్నట్లుగానే నువ్వు కూడా నన్ను అడుగుతున్నావు. అలాగే నీ కోరిక కూడా చాలా న్యాయమైనదే. తల్లి, జీవితకాలం నీ వారితో కలిసి ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నావు. కానీ అడుగడుగునా నీకు అవమానాలే ఎదురవుతున్నాయి. అలాగే నిన్ను వాళ్ళు జీవితంలో నీతో కలిసి ఉండకూడదు అని నిన్ను పంపించి వేయాలని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అది ఎప్పటికీ కూడా జరగదు. నీకు ధైర్యం కలిగించే ఒక మంచి మాటను చెబుతాను, నా పైన విశ్వాసంతో విను తల్లి. ప్రతి వారిలో కూడా ఏదో ఒక సందర్భంలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. అలాగే ఇప్పుడు నీ జీవితంలో కూడా నువ్వు కోరుకునే వారిలో ఈ మంచి మార్పు అనేది వచ్చి తీరుతుంది. అయితే ఈ మంచి ఫలితం నువ్వు పొందడానికి నీకు ఓర్పు చాలా అవసరం. ఏమాత్రము కూడా కోపం అనేది రాకుండా నీ మనస్సు ఎల్లప్పుడూ నీ అదుపులో ఉంచుకో. ముఖ్యమైన విషయాన్ని చెబుతున్నాను, గుర్తుపెట్టుకో. నీకు నా పైన ఎల్లప్పుడూ సంపూర్ణమైన నమ్మకంతో ఉండు. నా పైన నీకు ఉండేటువంటి నమ్మకం నీకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఎల్లప్పుడూ కూడా మనస్సులో నా నామాన్ని సదా జపిస్తూ ఉండు. నీకు నా నామస్మరణ సదా తోడుగా ఉంటుంది. అలాగే నిన్ను వెన్నంటి ఉండి కాపాడుతుంది. మళ్ళీ మళ్ళీ నీకు ఈ మాట చెబుతున్నానని విసుగు చెందకు. మంచి ఆశతో సహనంతో ఉండు. త్వరలోనే అన్ని పరిస్థితులు చక్కబడతాయి. నీ జీవితం మళ్ళీ పూలబాటగా మారుతుంది. విసుగు చెందకుండా నమ్మకంతో సహనంతో ప్రయత్నించు. నీ జీవితంలో మళ్ళీ మంచి రోజులు వస్తాయి. నీ జీవితాన్ని మార్చుకునే మంచి అవకాశాన్ని త్వరలోనే నేను నీకు ఇవ్వబోతున్నాను అని బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకి అనుగ్రహించారు.
మన సాయి తండ్రి చెప్పినటువంటి మంచి మాటలు నిజంగా జీవితకాలము మనకి వెన్నంటి ఉండే జీవిత సత్యాలు. బాబాగారు చెప్పిన ఈ మాటలలోని పరమార్థాన్ని ఆ తండ్రి దయవలన ఒక చిన్న కథ రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూర్వం ఒకానొకప్పుడు ఒక గ్రామంలో ఒక సాధారణ రైతు కుటుంబం ఉండేది. ఆ రైతు కుటుంబం పొలం పనులు చేస్తూ పశువుల్ని మేపుకుంటూ సాధారణ జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. ఇలా ఉండగా వాళ్లకు ఒక్కగానొక్క కుమార్తె బంగారమ్మ. బంగారమ్మ అంటే ఆ తల్లిదండ్రులకు ఎంతో పంచ ప్రాణాలు. ఆ అమ్మాయిని ఎత్తుకు ఎత్తుగా తమ ప్రాణంతో సమానంగా పెంచుకున్నారు. అయితే బంగారమ్మకు తనకు ఊహ తెలిసిన దగ్గర నుండి కూడా బంగారం అంటే ఎంతో మోజు. ఆ బంగారం కొనుక్కోవాలి, తను కోరుకున్నట్లుగా ఒంటి నిండా నగలు చేయించుకోవాలి అని బంగారమ్మకు ఆశ. ఇలా ఉండగా కాలం జరుగుతూ ఉన్నది. బంగారమ్మకి పెళ్ళీడు వయస్సు వచ్చింది. తల్లిదండ్రులు ఒక్కగానొక్క కుమార్తె కావడం చేత బంగారమ్మకు కలిగినంతలో మంచి సంబంధం తేవాలి అని, ఎక్కడైనా మంచి సంబంధం ఏదైనా ఉంటే తమ స్థాయికి తగిన వాళ్ళైతే చూడమని చెప్పి బంధువులతోనూ స్నేహితులతోనూ బంగారమ్మ తల్లిదండ్రులు చెప్పారు. అలాగే వాళ్ళు కూడా తమ శక్తి కొద్దీ తమ కుమార్తెకు తగినటువంటి వరుడు కోసం వెతకసాగారు. ఇలా ప్రయత్నిస్తున్న బంగారమ్మ తల్లిదండ్రుల ప్రయత్నం ఫలించింది. కొన్నాళ్లకు వాళ్ళ ఊరికి చాలా దూరంలో ఉన్నటువంటి జమీందారు గారి దివాణంలో పనిచేస్తున్న రమణయ్య అనే యువకుడితో బంగారమ్మకు వివాహం నిశ్చయమైంది. రమణయ్య జమీందారు గారి దివాణంలో గుమస్తాగా పనిచేస్తూ ఉన్నాడు. చాలా గొప్ప సంబంధం, తమ స్థాయికి మించిన సంబంధమైన కూతురు సుఖపడాలి అని ఆలోచించిన బంగారమ్మ తల్లిదండ్రులు తమకు ఉన్నటువంటి ఇల్లు, పొలము, పశువులు అన్నీ అమ్మి తమ స్థాయికి మించి కూడా బంగారమ్మకు చక్కగా వివాహం జరిపించారు. బంగారమ్మ కూడా రమణయ్యను ఎంతగానో ఇష్టపడింది. పట్నంలో కొలువు చేస్తున్నాడు. జమీందారు దగ్గర కొలువంటే జీతం చాలానే వస్తుంది కనుక భర్తను మెల్లగా వశం చేసుకొని తనకు ఇష్టమైనటువంటి బంగారు నగలన్నీ చేయించుకోవచ్చు. అదీ కాకుండా పట్నంలో కాపురం ఉండడం అంటే ఎంతో గొప్ప విషయం. ఇలా కలలు కనేది బంగారమ్మ. వాళ్ళు అనుకున్నట్లుగానే కొన్నాళ్లకు బంగారమ్మ, రమణయ్య ఇరువురు కూడా పట్నంలో కాపురం పెట్టారు. అప్పుడప్పుడు బంగారమ్మ భర్త దగ్గరకు చేరుకొని భర్తతో, నాకు 2 పేట్ల గొలుసు చేయించండి, నాకు చంద్రహారం చేయించండి, మిరియం గాజులు ఈ చేతికి డజను, ఈ చేతికి డజను చేయించండి, బంగారు నగలతో మహాలక్ష్మీదేవిలాగా అలంకరించుకోవాలని నాకు చిన్నప్పటి నుండి ఆశ, మీరైనా నా ఆశ తీరుస్తారేమో అని మరీ మరీ అడుగుతున్నాను, నాకు ఈ నగలు చేయించండి అంటూ వీలు దొరికినప్పుడల్లా రమణయ్యకు చెప్పేది బంగారమ్మ.
మొదట్లో రమణయ్య చిన్నగా నవ్వి ఊరుకునేవాడు. కానీ రాను రాను బంగారమ్మ బంగారం పిచ్చి ఎక్కువైపోవడంతో ఆ పోరు తట్టుకోలేని రమణయ్య ఒక రోజున బంగారమ్మతో ఖరాఖండిగా ఇలా చెప్పాడు. చూడు, మనది మధ్యతరగతి కుటుంబం. నీ బంగారం పిచ్చి తగ్గించుకుంటే మనిద్దరం మనశ్శాంతిగా ఆనందంగా బతకవచ్చు. నేను జమీందారు గారి దివాణంలో పనిచేస్తున్నాను, కానీ నేను జమీందారును కాదు, సాధారణ మధ్యతరగతి కుటుంబం. నాకు వచ్చేటువంటి జీతం రాళ్లతో మనం ఉన్నంతలో ఆనందంగా హాయిగా బ్రతకవచ్చు. నాకు డబ్బు దొరికినప్పుడు నీవు కోరినట్లుగానే చేయిస్తాను. అంతేకాని నువ్వు కోరుకున్న గొంతెమ్మ కోరికలు తీర్చేంత శక్తి నాకు లేదు. కనుక నీ బంగారం పిచ్చి మానుకో అంటూ రమణయ్య బంగారమ్మను హెచ్చరించాడు. భర్త మాటలు విన్న బంగారమ్మ హతాశురాలైంది. నిరాశతో ఇంక నాకు ఈ జన్మకు బంగారు నగలు పెట్టుకునే యోగ్యత లేదు, ఇదంతా నా కర్మ, నాకే ప్రాప్తం లేదు అనుకుంటూ కాలం వెళ్ళబుచ్చసాగింది. కొన్నాళ్లకు రమణయ్య బంగారమ్మ దంపతులకు ఒక మగపిల్లవాడు జన్మించాడు. పిల్లవాడికి కేశవుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. కేశవుడు చాలా తెలివైనవాడు. చదువు సంధ్యలలో ఎంతో తెలివితేటలతో పాటు చాలా చురుకుగా ఉండేవాడు. కేశవుడు కూడా పెరిగి పెద్దవాడవుతూ ఉండడంతో బంగారమ్మలోని బంగారం కోరిక కూడా కేశవుడితో పాటుగా పెద్దదవ్వసాగింది. బంగారమ్మ మనస్సులో ఎప్పుడూ ఒకటే ఆలోచన, కేశవుడు చూసేందుకు చాలా అందంగా ఉంటాడు, బాగా చదువుకున్నవాడు. అతనికి ఎవరైనా గొప్పింటి అమ్మాయినిచ్చి వివాహం చేస్తే ఆ అమ్మాయి ద్వారా వచ్చే కట్న కానుకలతో 7 వారాల నగలు కాకపోయినా కనీసం ఒక్క వారంగానైనా బంగారు నగలు చేయించుకోవాలి, వాటితో తను అందంగా అలంకరించుకోవాలి అని బంగారమ్మకు తీవ్రంగా కోరిక కూడా కేశవుడితో పాటుగానే పెరగసాగింది. చూస్తూ ఉండగానే కాలం తిరిగిపోయింది. బంగారమ్మ కోరికలాగానే కేశవుడు కూడా చక్కటి రూపురేఖలతో చదువు సంధ్యలతో పెరిగి పెద్దవాడయ్యాడు, పెళ్ళీడువాడు అయినాడు. ఇలా ఉండగా రమణయ్య వయస్సు మీద పడుతూ ఉండటంతో తను ఇంకా ఆ ఉద్యోగం అనేది చెయ్యలేకపోయాడు. కొడుకు చేతికి అంది రావడంతో రమణయ్య తన పలుకుబడి తెలివితేటలు ఉపయోగించి కేశవుడికి తనకన్నా కూడా జమీందారు గారి దివాణంలోనే కోశాధికారి దగ్గర లెక్కలు చూసే గొప్ప ఉద్యోగాన్ని ఇప్పించాడు. అచిరకాలంలోనే కేశవుడు జమీందారు గారి దివాణంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. బంగారమ్మ ఆనందానికి అంతులేదు. తొందరలోనే కొడుక్కి పెళ్లి చెయ్యాలి, వచ్చే కట్న కానుకలతో బంగారం చేయించుకోవాలి అని ఆమె కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నది. ఇలా ఉండగా రమణయ్యకు అప్పుడప్పుడు విపరీతంగా సుస్థి చేయసాగింది. ఎన్ని మందులు వాడుతున్నా కానీ రమణయ్యకు ఆ అనారోగ్యం తగ్గడం లేదు.
ఇలా ఉండగా పొరుగురికి ఒక గొప్ప సాధువు వచ్చాడని, అతను గొప్ప గొప్ప మందులు కూడా తెలిసినటువంటి వాడని, అతని దగ్గర ఒక్క మోతాదు మందు తీసుకుంటే ఎలాంటి మొండి రోగమైనా తగ్గిపోతుందని తెలిసిన వాళ్ళు, మందులు వాడిన వాళ్ళు చెప్పటంతో రమణయ్య ఆ సాధువు దగ్గర మందు తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో పొరుగురు వెళ్ళాడు. రమణయ్య అలా వెళ్ళిన తరువాత బంగారమ్మ దగ్గరకు వచ్చిన కేశవుడు తన స్నేహితుడికి పొరుగురులో వివాహం జరుగుతుందని, ఆ వివాహం చూసి రావడానికి తను కూడా పొరుగురు వెళుతున్నాను అని తల్లితో చెప్పి కేశవుడు కూడా పొరుగురు వెళ్ళాడు. అలా స్నేహితుని పెళ్లికి పొరుగురు వెళ్ళిన కేశవుడు ఆ మర్నాడు ఒక చక్కటి అమ్మాయిని వివాహం చేసుకొని పెళ్లి బట్టలతో తల్లి ముందుకు వచ్చాడు. అలా కొడుకు కోడలు పెళ్లి బట్టలతో రావడంతో బంగారమ్మ హతాశురాలయ్యింది. క్షణకాలం పాటు ఏం జరుగుతుందో, ఎందుకు జరిగిందో కూడా ఆమె గ్రహించుకోలేకపోయింది. చేరుకుంటున్న బంగారమ్మ దగ్గరకు పెళ్లి బృందంలో నుండి ఒక నడి వయసు వ్యక్తి వచ్చి, క్షమించండి అక్కయ్య గారు, ఇంకా మీకు చెప్పే సమయం లేకపోయింది. మరో 3 నెలల వరకు ముహూర్తాలు లేవు. మా అమ్మాయిని చూడగానే మీ అబ్బాయి ఎంతగానో ఇష్టపడ్డాడు. కానీ కట్నం కూడా ఇచ్చుకోలేము అని చెప్పినా కానీ తను ఎంతో పెద్ద మనసు చేసుకొని మా అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. మీరు కూడా అబ్బాయిలాగానే పెద్ద మనసు చేసుకొని మా అమ్మాయిని కన్న కూతురులా చూసుకోండి. మీకు అన్ని విధాలా మా అమ్మాయి సహకరిస్తుంది. అలా జరిగినందుకు అందరి తరపున నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను, క్షమించండి అక్కయ్య గారు అంటూ ఆ నడి వయసు వ్యక్తి బంగారమ్మను చేతులు పట్టుకున్నాడు. కానీ బంగారమ్మ కోపంతో ఊగిపోతూ, గంజికి గతిలేని కుటుంబం, మీకు గొప్పింటి సంబంధం కావలసి వచ్చిందా? కనీసం తల్లిదండ్రులుంటారు, వాళ్ళకి చెప్పాలి అన్న ఆలోచన కూడా మీకు రాలేదా అంటూ పెద్ద పెద్దగా కేకలు పెట్టసాగింది. ఇంతలో ఆ బృందంలో నుండి ఒక ఆడ మనిషి వచ్చి, క్షమించండి వదిన గారు, మీరు లేకుండా వివాహం చేయడం మా తప్పే. కానీ 3 నెలల వరకు ఇంకా సంబంధాలు లేవు. తమ్ముడు గారు కూడా పెద్ద ఆరోగ్యవంతులు కాదు. ఇవన్నీ ఆలోచించిన తరువాతనే మీ అబ్బాయి చెప్పడంతోనే మేము ఇలా వివాహం చేశాము. చేసిన ఈ పనిని పెద్ద మనసుతో క్షమించండి అంటూ కోడలి తల్లి కూడా బంగారమ్మ చేతులు పట్టుకొని బ్రతిమిలాడింది. ఒక్క విసురుగా బంగారమ్మ కోడలి తల్లి చేతుల్ని విదిలించుకొని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చిన దారినే వెళ్ళిపోండి, ఇంత దరిద్రపు గొట్టు సంబంధం నా జీవితంలో చూస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు అంటూ వారందరి మీద కేకలు వేయసాగింది. ఇంతలో కేశవుడు తన భార్యతో సహా తల్లి కాళ్లకు నమస్కరించబోయాడు. కొడుకు కోడలు అలా కాళ్ల మీద పడగానే గోవిందమ్మ వెనక్కి జరుగుతూ, ఈ అమ్మాయి నీకు భార్య అవుతుంది కానీ నాకు ఎప్పటికీ కోడలు కాలేదు.
అని ఆ పెళ్లి బృందం వారి వైపు తిరిగి, లేనిపోని వరసలు కలపకండి, ఇలా వరసలు పెట్టి పిలిచే వాళ్ళంటే నాకు చాలా అసహ్యంగా ఉంది. మీ అమ్మాయిని ఇక్కడ విడిచిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఈ ఊరు దాటి వెళ్ళిపోండి, ఇంకెప్పుడూ కూడా ఈ ఇంటి ఛాయల్లో కనిపించకండి అంటూ బంగారమ్మ కేకలు వేయడంతో పెళ్లి కూతురి తల్లి తండ్రి ఇద్దరూ కూడా ఆ అమ్మాయిని ఎంతో జాలిగా చూశారు. కన్నీరు తుడుచుకుంటూ వాళ్ళు వచ్చిన వాళ్లతో చుట్టాలతో అందరితో పాటు అప్పుడే అక్కడ నుండి తిరిగి వెళ్ళిపోయారు. ఇలా ఇంట్లో ఇంత పెద్ద గొడవ జరుగుతున్న సమయంలో ఇంటి యజమానైన రమణయ్య ఇంట్లో లేడు. తను ఔషధం తెచ్చుకోవడానికి పొరుగురు వెళ్ళాడు. ఆ మర్నాటికి రమణయ్య ఇంటికి చేరుకునేసరికే బంగారమ్మ కోపంతో ఊగిపోతుంది. రమణయ్యను ఇంట్లోకి పిలిచిన తరువాత బంగారమ్మ జరిగిన విషయమంతా కూడా చెప్పి రమణయ్య ముందు బోరు బోరున విలపించింది. భార్య బాధను చూసిన రమణయ్య బంగారమ్మను ఓదార్చి కొడుకు కేశవుడి దగ్గరకు వచ్చి కేశవుడితో, నువ్వు ఇలా చేయవలసి ఉండవలసింది కాదు. ఎందుకంటే మీ అమ్మ నీ వివాహం గురించి ఎన్నో ఆశలు పెట్టుకుంది. నిన్ను గొప్పింటి వారికిచ్చి చేయాలని దాని ఆలోచన. కానీ చేయగలిగిందేముంది, జరగవలసిందేదో జరిగిపోయింది. నీ భార్యని జాగ్రత్తగా చూసుకో అని కొడుక్కి సలహా చెప్పాడు రమణయ్య. కొన్ని రోజులు గడిచిపోయాయి. బంగారమ్మ కోడలిపైన విపరీతమైన కోపంతో ఉంది. ఎలాగైనా సరే కోడల్ని ఇంటి నుంచి గెంటివేసి తన కొడుక్కి మరొక వివాహం చెయ్యాలి అని బంగారమ్మ కడుపులో గట్టిగా నిర్ణయించుకుంది. ఇంట్లో ఉన్న పని మనిషిని మాన్పించింది. బంగారమ్మ కోడలిపై కక్ష సాధించడం మొదలుపెట్టింది. ఇంటికి ఇంటడి చాకిరీ కోడలి చేత చేయించేది. ఆ అమ్మాయికి సరిగ్గా అన్నం కూడా పెట్టేది కాదు. కానీ కోడలు పల్లెత్తు మాట మాట్లాడేది కాదు. జరిగిన విషయాలు ఏవీ కూడా భర్తతో చెప్పేది కాదు. ఇలా 10 రోజులు కూడా గడిచాయో లేదో ఒక రోజున బంగారమ్మ కోడలు సీతామహాలక్ష్మి దగ్గరకు వచ్చి, కానీ కట్నం లేకుండా గొప్పింటి వాణ్ణి చేసుకొని మహారాణిలాగా సంతోషంగా కులకాలి అని నా ఇంటికి వచ్చావు. నా ఆస్తి మీద కన్నేశావు. నా కొడుకుకి మాయమాటలు చెప్పి వల్లో వేసుకున్నావు. నిన్ను ప్రశాంతంగా నేను ఎలా ఉండనిస్తానని అనుకుంటున్నావు? ఈ రోజు నుండి నీకు ఒక్క పూట మాత్రమే భోజనం పెడతాను. అది కూడా రాత్రివేళ నీ భర్తతోనే నువ్వు భోజనం చేయాల్సి ఉంటుంది. కాదు కూడదు అని జరిగిన విషయాలు నీ భర్తతో చెప్పావు అంటే నీ పైన దొంగతనం నేరం అంటగట్టి నిన్ను పుట్టింటికి పంపించి వేస్తాను అంటూ బంగారమ్మ కోడల్ని హెచ్చరించింది. చెయ్యగలిగింది ఏమీ లేక సీతామహాలక్ష్మి అత్త చెప్పినట్లుగానే చేసింది. ఇంటికి ఇంటడి చాకిరీ చేయటం, ఒక్క పూట భోజనం చేయడంతో చాలా తొందరలోనే సీతామహాలక్ష్మి సన్నగా అయిపోయింది.
జరుగుతూ ఉండగా ఒకరోజు రాత్రి వేళ కేశవుడు భార్య సీతామహాలక్ష్మిని గమనించి, ఎందుకని ఈ మధ్య నువ్వు చాలా సన్నగా అయిపోయావు, బాగా నీరసంగా ఉన్నావు అంటూ సీతామహాలక్ష్మిని ప్రశ్నించాడు. ఇంతలో అక్కడికి వచ్చిన బంగారమ్మ కొడుకుతో, కొత్తగా పెళ్ళైన అమ్మాయి తల్లిదండ్రుల మీద దిగులు పెట్టుకుందేమో, వెళ్ళి వాళ్ళ పుట్టింట్లో దిగవిడిచిరా, ఒక 10 రోజులు ఉండి వస్తుందిలే అంటూ కొడుక్కి సర్ది చెప్పింది. ఆ మాట కేశవుడికి కూడా సబబుగానే అనిపించింది. కానీ సీతామహాలక్ష్మి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ మర్నాడు తనను తీసుకుని వెళ్ళి పుట్టింట్లో దిగవిడిచిన తరువాత తన అత్త భర్తకి ఏం చెబుతుందో, మళ్ళీ తన భర్త తనను తిరిగి తీసుకొని వస్తాడో లేదో అన్న దిగులుతో సీతామహాలక్ష్మికి నిద్ర పట్టలేదు. నిద్ర పట్టని సీతామహాలక్ష్మి పెరటి దొడ్లో ఉన్న మామిడి చెట్టు దగ్గర కూర్చొని తన కష్టాల్ని తలుచుకుంటూ పదే పదే కుమిలి కుమిలి ఏడవసాగింది. ఇంతలో ఆ మామిడి చెట్టు పైనుండి ఎవరో దిగుతున్నట్లుగా అనిపించింది సీతామహాలక్ష్మికి. కానీ ఏమాత్రం భయపడకుండా అలాగే చూస్తూ ఉన్నది. క్షణాలకు ఆ ఆకారం సీతామహాలక్ష్మి ముందుకి వచ్చింది. ఆ ఆకారాన్ని చూస్తూనే సీతామహాలక్ష్మి, ఎవరు నువ్వు, ఈ అర్ధరాత్రి వేళ చెట్టు మీద ఎందుకున్నావు అంటూ అమాయకంగా ప్రశ్నించింది. ఆ మాటలకు ఆ ఆకారం సన్నగా నవ్వుతూ, నా సంగతి ఏముందిలే, కానీ నువ్వెందుకు ఇక్కడున్నావు అంటూ తిరిగి ప్రశ్నించింది. అప్పుడు సీతామహాలక్ష్మి తనకు అత్తగారికి మధ్య జరుగుతున్న సంభాషణ అంతా చెప్పింది. తన కష్టాలన్నీ చెప్పుకొని ఎందుకు తను భయపడుతున్నదో ఆ ఆకారంతో చెప్పింది. అప్పుడు ఆ ఆకారం ఒకసారి నిట్టూరుస్తూ, నేను కూడా గతంలో ఇలాగే నా కోడల్ని హింసించాను, అందుకనే పిశాచంగా మారి ఈ చెట్టు మీద బ్రతుకుతున్నాను. కనుక కోడలిలా ఉన్న నీకు నేను సహాయం చేస్తే నా రూపం పూర్తిగా మారిపోయి నాకు జన్మ విముక్తి దొరుకుతుందేమో అని ప్రయత్నిస్తున్నాను. నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను, నేను చెప్పినట్లుగా చెయ్యి. మీ అత్త ఇంకా నిన్ను ఇబ్బంది పెట్టదు, నీకు కడుపు నిండా తిండి కూడా పెడుతుంది. కనుక రేపటి నుండి నువ్వు తినే 1000 మెతుకుల అన్నంలో ఒక మెతుకు బంగారు మెతుకుగా మారుతుంది. ఈ క్షణం నుండే నా మంత్ర ప్రభావం నీ పైన పనిచేస్తుంది అంటూ పిశాచం నవ్వుకుంటూ చెట్టుపైకి వెళ్ళిపోయింది. పిశాచం చెప్పినట్లుగానే మరనాడు కోడలు సీతామహాలక్ష్మి జరిగిన విషయమంతా తన అత్త బంగారమ్మకు చెప్పింది. తనను తన పుట్టింటి ఇలవేల్పు అనుగ్రహించిందని, ఈ రోజు నుండి తను తిన్న ఆహారం తర్వాత తన కంచంలో బంగారు మెతుకులు వస్తాయి అని మొత్తం విషయం కూడా బంగారమ్మతో చెప్పగానే బంగారమ్మ ఒక విధంగా నవ్వుతూ, ఇప్పటి వరకు నీ ఇలవేల్పుకి నీ కష్టాలు తెలియలేదా? సరే, ఈరోజు నువ్వు ఇంట్లోనే ఉండు. ఒకవేళ నువ్వు చెప్పినట్లు గనక జరగకపోతే శాశ్వతంగా నిన్ను ఇంటి నుంచి పంపించేస్తాను అంటూ గట్టిగా హెచ్చరించింది. అన్నట్లుగానే ఆ రోజు బంగారమ్మ కోడలకి మరింత అన్నం పెట్టింది. కడుపు నిండా అన్నం తిన్న తరువాత రాత్రివేళ కోడలి కంచం తీయగానే ఆ కంచంలో బంగారు మెతుకులు కనిపించాయి బంగారమ్మకు. అవి చూడగానే బంగారమ్మ ఆనందం తట్టుకోలేకపోయింది. మరుసటి రోజు నుంచి కోడలికి కొసరి కొసరి వడ్డించి తినిపించసాగింది. మూడు పూట్ల సీతామహాలక్ష్మికి కడుపు నిండా అన్నం పెట్టేది. బంగారం కోసం బంగారమ్మ ఎన్నో ప్రయత్నాలు చేయసాగింది. అప్పుడప్పుడు తల్లి తీరును గమనిస్తున్న కేశవుడు తన భార్యను తల్లి ఎంతో బాగా చూసుకోవడంతో ఆనందపడ్డాడు. అయితే సీతామహాలక్ష్మికి ఈ ఆనందం ఎక్కువ రోజులు నిలబడలేదు. వారం రోజులు తిరగకుండానే సీతామహాలక్ష్మికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అత్త తన బంగారం కోసం తను వద్దు అన్న, కడుపు నిండింది అన్న వినిపించుకోకుండా అన్నం మరీ మరీ తినిపించడంతో సీతామహాలక్ష్మికి అజీర్తి రోగం పట్టుకుంది. ఒకరోజు రాత్రివేళ సీతామహాలక్ష్మి ఆ అజీర్తి రోగంతో కడుపులో నొప్పితో విపరీతంగా బాధపడుతూ మళ్ళీ అర్ధరాత్రి వేళకు ఆ మామిడి చెట్టు కిందకు చేరింది. కొద్దిసేపటికి సీతామహాలక్ష్మి బాధపడుతూ ఉండడం గమనించిన ఆ పిశాచం మళ్ళీ సీతామహాలక్ష్మి ముందుకు వచ్చి ఏం జరిగింది అంటూ ప్రశ్నించింది. జరిగిన విషయమంతా కూడా చెప్పింది సీతామహాలక్ష్మి. మీ అత్తకు బంగారం పిచ్చి బాగా ఉంది, అందుకనే నిన్ను ఇలా పీడిస్తుంది. సరే, దీనికి విరుగుడు నేను చెబుతాను. రేపటి నుండి నువ్వు తిన్న అన్నం మామూలుగానే ఉంటుంది. ఇంకా నీ అన్నం బంగారు మెతుకులుగా మారదు. కానీ మీ అత్త ఒక పూట ఉపవాసం ఉన్నది అంటే రాత్రి వేళకు ఆమె కంచం కింద ఒక బంగారు గురివింద దొరుకుతుంది. ఈ మాట మీ అత్తకి చెప్పు అంటూ ఆ పిశాచం అక్కడ నుండి వెళ్ళిపోయింది. పిశాచి చెప్పినట్లుగానే మరునాడు సీతామహాలక్ష్మి బంగారమ్మకు జరిగిన విషయమంతా చెప్పింది. ఆ మాటలు వింటున్న బంగారమ్మ కోడల్ని చూస్తూ, అలా అయితే ఇంకా నువ్వు ఇక్కడెందుకు, నీకు తిండి దండగా. ఈరోజు మధ్యాహ్నమే నిన్ను బండి కట్టించి పుట్టింటికి పంపించి వేస్తాను. నేను చేయవలసిందేదో నేను చేసుకుంటాను అంటూ ఆ రోజు మధ్యాహ్నమే కోడలికి బలవంతంగా బండి కట్టించి పుట్టింటికి పంపించి వేసింది. ఆ రోజు పొద్దునంతా ఉపవాసం ఉన్నది బంగారమ్మ. ఆ రాత్రివేళ చాలా ఆత్రంగా తన కంచాన్ని తీసి చూడగానే అందులో మిలమిలా మెరుస్తూ ఓ బంగారు గురివింద కనిపించింది. బంగారాన్ని చూసిన బంగారమ్మ ఎంతగానో ఆనందించింది. అంతలోనే ఆమెలో ఒక ఆలోచన మొదలైంది. రేపటి రోజున రెండు పూట్ల భోజనం మానేసి చూడాలి అనుకున్నది. అనుకున్నట్లుగానే ఆ రోజు ఎంతగానో ప్రాణాన్ని ఉగ్గబట్టుకొని రెండు పూట్ల భోజనం మానేసింది బంగారమ్మ. రాత్రి వేళకు బంగారమ్మ కంచంలో రెండు బంగారు గురివిందలు కనిపించాయి. బంగారమ్మ ఎంతగానో సంతోషించి ఒక ఆలోచన చేసింది. ఎప్పటి నుండో తింటున్న అన్నమే కదా, ఒక్క 10 రోజులు అన్నం మానేస్తే ఒక 20 బంగారు గురివిందలు తయారవుతాయి. అలాగే ఒక్క 2 నెలల పాటు కష్టపడి చేసినట్లయితే ఒక 40 కాసుల వరకు బంగారం తయారవుతుంది. డబ్బు పెట్టి కొనకుండా బంగారం తయారవుతూ ఉంటే వాటితో కావలసిన నగలు చేయించుకోవచ్చు.
తన బంధువుల ముందు తన గొప్పతనాన్ని ప్రదర్శించవచ్చు అని ఆలోచించింది బంగారమ్మ. అనుకున్నట్లుగానే మరునాడు అన్నం తినడం మానేసింది. అలా ఒకరోజు రెండు రోజులు కాదు, 3 రోజులు అయ్యేసరికే బంగారమ్మకు తన కంచంలో తయారైన గురివిందల్ని చూసుకునే శక్తి కూడా లేదు. పడుకున్న మనిషి పడుకున్నట్లుగానే ఉన్నది. ఆ రోజు మధ్యాహ్నం వేళ కొడుకు భోజనానికి ఇంటికి రావడంతో చిన్నగా కొడుకును పిలిచింది బంగారమ్మ. దగ్గరకు వచ్చిన కొడుకుతో, నాయనా, నువ్వు మన పక్క వీధిలో ఉన్న ఆచారి గారి దగ్గరకు వెళ్ళి రాగి జావా, సగ్గు జావా, గంజి వంటివి తీసుకుంటే అన్నంతో సమానం అవుతాయో కాదో వెళ్ళి తొందరగా కనుక్కొని రాపో అని చెప్పింది. తల్లి మాటలకు కేశవుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. తల్లి పరిస్థితి బాగా నీరసంగా ఉండడంతో గబగబా కేశవుడు పక్క వీధిలోని ఆచారి గారి దగ్గరకు వెళ్ళి తల్లి అడగమన్నట్లే అడిగాడు. ఆయన చిన్నగా నవ్వుతూ, మంచినీళ్లు తప్ప మరి ఏం తీసుకున్నా ఆహారం తీసుకున్నట్లే అవుతుంది అని సమాధానం చెప్పాడు. వెంటనే కేశవుడు ఇంటికి వచ్చి తల్లిని చూడగానే అప్పటికే తల్లి అపస్మారక స్థితిలో ఉంది. కేశవుడికి దుఃఖం ఆగలేదు. గబగబా తండ్రిని పిలిచి తల్లిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి పక్కనున్నటువంటి తన స్నేహితులకు పక్క వీధిలో ఉన్న ఆచారి గారిని పిలుచుకురమ్మని చెప్పి తను అప్పటికప్పుడు రాను పోను బాడుగకు గుర్రబండి మాట్లాడుకొని అత్తగారింటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సీతామహాలక్ష్మిని వెంటబెట్టుకొని రాత్రి వేళకు ఇంటికి చేరుకున్నాడు కేశవుడు. సీతామహాలక్ష్మి ఇంటికి చేరుకునేసరికే అత్తగారు బంగారమ్మ అచేతనంగా పడి ఉంది. ఆమెను అలా చూడగానే సీతామహాలక్ష్మికి ఎంతగానో దుఃఖం పొంగుకు వచ్చింది. అప్పటికప్పుడు సీతామహాలక్ష్మి ఆమెకు రాగి జావను కాచి ఇచ్చింది. ఆ రాత్రంతా నిద్రపోకుండా ఆమెకు సపర్యలు చేస్తూనే ఉన్నది. తెల్లవారిన తరువాత కోడలి సపర్యలతో నిద్రలేచిన బంగారమ్మ కోడల్ని దగ్గరకు పిలిచింది. వచ్చిన సీతామహాలక్ష్మి ఏం జరిగింది అత్తయ్య అంటూ బంగారమ్మను ప్రశ్నించింది. జరిగిన విషయమంతా చెప్పిన బంగారమ్మ, ఓ అమ్మాయి, నేను చిన్నప్పటి నుండి బంగారం పిచ్చితో పెరిగాను. పెద్దయ్యి వివాహం అయ్యాక మీ మామగారిని బంగారం కోసం బాధ పెట్టాను. తరువాత గొప్పింటి కోడలు వస్తే ఆ డబ్బుతో బంగారు నగలు చేయించుకోవాలని ఆశపడ్డాను. నా వెర్రిగాని ఈ వయసులో బంగారు నగలు అలంకరించుకొని నేను చేసేది ఏముంది? కూర్చుంటే లేవలేను, లేస్తే కూర్చోలేను. అయినా ఎదురుగా ఉన్న బంగారం లాంటి కోడల్ని నిన్ను విడిచిపెట్టి ప్రాణం మీదకి తెచ్చే ఈ బంగారం కోసం వెంపర్లాడాను. అదిగో నేను పోగు చేసిన ఆ బంగారం ఏదో అక్కడే ఉంది. వాటితో నువ్వు నగలు చేయించుకో. నువ్వు అలంకరించుకుంటే చూసి మురిసిపోతాను అని చెబుతున్న బంగారమ్మను చూసి సీతామహాలక్ష్మి ఎంతగానో సంతోషించింది. అత్తగారిని కౌగిలించుకునేసరికే అప్పటి వరకు కూతుళ్ళు లేని బంగారమ్మకు మొదటిసారిగా కూతురు ప్రేమ ఏమిటో అర్థమైంది. ఆనాటి నుండి ఆ ఇంట్లో అత్తాకోడళ్లుగా కాకుండా తల్లి కూతుళ్ళుగా మెసలసాగారు ఆ అత్తాకోడళ్ళు. మనకు సాయినాథుడిచ్చే గొప్ప సందేశం ఇదే. బిడ్డ, నీ మంచి ప్రవర్తన, నీ ఓర్పు, నీ సహనం నీ కుటుంబంలో వారిలో కూడా మంచి మార్పును తెస్తుంది. త్వరలోనే నీ జీవితం బంగారుమయమవుతుంది అని బాబాగారు మంచి సందేశాన్ని అనుగ్రహించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియో చూసిన మీకు పేరు పేరున నా ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.